హాయ్ అండి, అందరికీ నమస్కారం. SYAMALA COOKING&RANGOLI ఛానల్కి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి మాగ చేప కూర అనమాట అండి. ఈ మాగ చేపలు మనకి సముద్రంలో దొరుకుతాయి. సముద్రం చేపలు అంటారు, సీ ఫుడ్ అనమాట. ఈ మాగ చేప చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా హెల్తీ కూడా, బాలింతలు కూడా తినొచ్చు అని చెప్తారు ఈ చేపని. ఈ చేపల కూర ఎంత సింపుల్గా ఎంత టేస్టీగా చేశానన్నది ఈ వీడియోలో చూసేయండి. తప్పకుండా అన్నీ క్లియర్గా టిప్పులతో సహా చెప్తాను. స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, ఓకేనా?
ఇగురు మాత్రమే చేసుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి చేపల కూర అన్నమాట అండి. అంటే చేపల ఇగురు. ఇది చేప వచ్చేసి మాగ అంటారు దీన్ని. ఈ మాగ చేపని ఇగురు మాత్రమే చేయాలండి, పులుసు చేస్తే అస్సలు బాగోదు. ఓన్లీ ఇగురు అంటే కూరలాగా చేసుకోవాలన్నమాట. దీనికి కావాల్సిన పదార్థాలు యాజ్ యూజువల్ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చేపే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇల్లంతా మంచిగా స్మెల్ వస్తుంది అనమాట మాగ చేప. దీంట్లో కావాల్సిన పదార్థాలు ఇదిగోండి, పచ్చిమిర్చి చీలికలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, దీంట్లో గరం మసాలా పేస్ట్ ఉందండి, గరం మసాలా పేస్ట్. ఇది వచ్చి ఆనియన్ పేస్ట్ అనమాట. ఒక 4 మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక టమాటో ఇలాగా మిక్స్ చేసుకున్నాను. మరీ మెత్తగా పట్టేసుకోకూడదండి, ఇలాగే పట్టుకోవాలి. తర్వాత వచ్చి లాస్ట్లో కొంచెం గరం మసాలా పౌడర్ అండ్ కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోద్ది. ఇంకా ఉప్పు కారం తప్పనిసరిగా వేయాలి కదా, ఆయిల్ కూడా. ఇకపోతే కర్రీ కోసం నేనైతే ఇలాగా ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యానానికి పేర్లు పెట్టకండి, కూర ఎలా చేశానో ఎంత సింపుల్గా చేశానో అదొకటి చూడండి సరిపోతుంది, ఓకేనా? ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. 4 స్పూన్స్ ఉంటుంది సరిపోద్ది. 4 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే మనకి ఈ కర్రీకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా పచ్చిమిర్చి చీలికల్ని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేగుతున్నాయి కదండి, ఇప్పుడైతే మనం ఆనియన్ అండ్ టమాటా పేస్ట్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా పచ్చివాసన పోయేంతలాగా బాగా వేగించుకోవాలన్నమాట అండి. ఇలాగే ఉండాలండి, మరీ మెత్తగా పేస్ట్ చేసుకుంటే కర్రీ అస్సలు టేస్ట్ రాదు. మీరు ఎంత వేయించినా కూడా వేగినట్టే అనిపించదు. అందుకే మిక్సీలో మసాలా బాగోదు అని అంటారు. అంటే మరీ మెత్తగా పట్టేసుకుంటే బాగోదండి, ఇలా పట్టుకుంటే ఓకే. ఇది మనం సన్నికాల మీద నూరుకున్నట్టే బరక బరక వచ్చింది చూసారు కదా, అక్కడక్కడ కొంచెం కొంచెం పలుకు పలుకుగా ముక్కలు ఉన్నాయి కదా, ఇలాగే పట్టుకోవాలి. మరీ పేస్ట్ లాగా జ్యూస్ లాగా పట్టేసుకుంటే కూర మాత్రం మీరు ఎంత బాగా వండినా టేస్ట్ అయితే అస్సలు రాదు. ఇది మాత్రం టిప్ అనుకోండి, ఇంకేదైనా అనుకోండి. తెలియక కొంతమంది మరీ మెత్తగా పట్టేస్తారు. ఏముందిలేండి, ఒకసారి కొంచెం ఎక్కువ తిప్పామంటే మెత్తగా అయిపోద్ది. జస్ట్ ఇలా తిప్పామా లేదా అన్నట్టు తిప్పాలి మిక్సీని. అలా అయితే మనకి ఇలాగా వచ్చిద్ది అనమాట. ఇదిగోండి, ఇంకా టమాటా ముక్క ఉండిపోయింది మిక్సీలో. అంటే అంతే, జస్ట్ ఇలా తిప్పినా లేదా అన్నట్టు తిప్పాలి. ఇది మనకి నూనెలో మగ్గిపోతుందిలేండి. ఓకేనా? అర్థమైందా మీకు టిప్పు? చూసారు కదా, మసాలా మగ్గింది. మసాలా మగ్గింది అని మీకు తెలియడం ఏంటంటే ఆయిల్ కక్కేస్తుంది అనమాట అండి. ఆయిల్ కక్కేసిందంటే మనకి ఏదైనా సరే, ఇదే కాదు ఏదైనా సరే మగ్గిందని మనకి తెలియాలి అంటే ఆయిల్ వదిలేయాలి. ఆయిల్ వదిలేస్తేనే అది కరెక్ట్గా వేగినట్టు అనమాట. ఇప్పుడు మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పర్వాలేదులేండి, ఎంత వేసినా ఏం కాదు. ఇప్పుడు దీన్ని పచ్చివాసన పోయేదాకా వేయిద్దాం. ఇవ్వండి, అల్లం వెల్లుల్లి కూడా బాగా మగ్గింది. ఇప్పుడు దీంట్లో మనం సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇవన్నీ కూడా చేపలు వేయకుండానే వేయాలండి. చేపలు వేసిన తర్వాత కలపడానికి ఉండదు మనకి, అందుకని చెప్పేసి ముందే అన్నీ బాగా వేగించుకోవాలన్నమాట. అర్థమైంది అనుకుంటాను. చేపలు వేసిన తర్వాత గరిటె పెట్టి కలిపితే చేపలు ఇడిపోయే ప్రమాదం ఉంటుంది, అందుకని చెప్పేసి. అర్థమైందా? ఇప్పుడు దీంట్లో కారాన్ని కూడా యాడ్ చేస్తాను. కారం సరిపడంత మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నీసు కూర కాబట్టి కొంచెం కారం రోజువారీ కన్నా కొంచెం ఎక్కువే పడుతుంది. ఒక 2 స్పూన్స్ అనమాట. ఈ కారాన్ని కూడా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం చేప ముక్కలు యాడ్ చేసుకుందాం. ఫైనల్లీ వాటర్ వేసే ముందు కొంచెం గరం మసాలా పొడి చల్లేసి మూత పెట్టేసుకోవడమే. వాటర్ వేసుకొని దించుకునే ముందు మనం కొత్తిమీర యాడ్ చేసుకుంటాం అనమాట. చేప ముక్కలు యాడ్ చేసుకుందాం. చెప్పాను కదా, చేప ముక్కలు వేసాక గరిటె పెడితే ఇడిపోయే ప్రమాదం ఉంటుంది. కుదపాలండి రెండు చేతులతో పట్టుకుని, కానీ ఫోన్ వీడియో తీయడం వల్ల మీకు కుదపడం చూపించలేకపోతున్నాను. లేదంటే ఈ పక్కన ఈ పక్కన క్లాత్తో పట్టుకుని ఇలా కుదిపితే మసాలా పైకి వస్తుంది, చేప ముక్కలు అడుక్కెళ్తాయి అనమాట. మీరు పెద్దవాళ్ళు మీ ఇంట్లో చూసే ఉంటారులేండి, పెద్దవాళ్ళు చేసేటప్పుడు చేపల పులుసు కానీ చేపల కూర కానీ అలాగే కుదుపుతారన్నమాట, గరిటె పెట్టరు. ఓకేనా? కుదిపేసి తర్వాత చూపిస్తాను మీకు. కుదిపిన తర్వాత అలా ఉన్నాయన్నమాట. కుదిపితే అలా మసాలా వస్తుందని చెప్పాను కదా పైకి. ఇప్పుడు దీంట్లో నాకు వేయించిన జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవన్నీ యాడ్ చేయడం అలవాటు కదా కర్రీస్లో, బాగుంటాయండి, అదనపు టేస్ట్ యాడ్ అవుతుంది. కొంచెం ధనియాల పొడి, పొడులన్నీ నేను రెడీ చేసి పెట్టుకుంటానండి. కొంచెం ధనియాల పొడి, కొంచెం ఇవన్నీ వేగిపోయినాయి కాబట్టి ఇంక వేపాల్సిన అవసరం. కొంచెం వేయించిన జీలకర్ర పొడి, అలాగే ఒక పావు స్పూన్ వచ్చి గరం మసాలా పొడి, ఇది కూడా యాడ్ చేసేసుకొని ఇంకొకసారి కుదిపేసి వాటర్ వేసేస్తాను, చూపిస్తానులేండి. అదిగోండి మసాలా పొడులు అన్నీ కూడా వేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే నేను ఇంకా వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను ఈ చేపల కూరలో. చాలా అండ్ టేస్టీ కర్రీ అనమాట అండి. సీ ఫుడ్ కదా, హెల్దీనే. మాగ చేప అందులోనూ వెరీ టేస్టీ అనమాట, చాలా ఫేమస్. జాగ్రత్తగా ఇలా కదుపుకుందాం విడిపోకుండా. ఇదివరకైతే చాలా పెద్ద పెద్ద వచ్చేవండి ఇవి, ఇప్పుడైతే మాకు పెద్దవి దొరకట్లేదు. కాస్ట్ కూడా అలాగే ఉంటుందిలేండి వీటి కాస్ట్. ప్లీజ్ ఎవరికైనా తెలుసా ఈ మాగ చేప? తెలిస్తే నాకు కామెంట్ చేయండి. కర్రీ అయితే ఉడికిపోతుంది కదా, దీన్ని ఇలాగే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 to 15 minutes, 10 మినిట్స్కి అయిపోతుంది. ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో ఉంచాలన్నమాట కాసేపు. అంతేనండి, కర్రీ చాలా ఈజీగా రెడీ అయిపోద్ది. ఎలా ఉంది? బాగుందా? చాలా టెంప్టింగ్గా ఉంది కదా. ఇప్పుడైతే మూత పెట్టేస్తాను, మరి మంట తగ్గించేస్తాను కదా. ఫైనల్లీ కొత్తిమీర అయితే యాడ్ చేసేస్తున్నాను. ఎమ్మి ఎమ్మి మాగ చేపల కూర ఎంతమందికి ఇష్టం తప్పకుండా కామెంట్ చేయండి. ముందుకు లైక్ ఇవ్వండి బాబు.
ఓకే, లైక్ ఇచ్చేసారా? అయితే చూసేయండి కూర అయితే ఎలా రెడీ అయిపోయిందో. చూసారు కదా, yummy yummy and tasty, simple, చాలా సింపుల్గా చేసుకునే మాగ చేపల కూర అనమాట అండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఎవరైనా ఇదివరకు తిన్నారో లేదా, తింటే ఒకవేళ నాకు కామెంట్ చేయండి. మీరు ఇలాగే చేస్తారా ఇంకా వేరేలా చేస్తారా అన్నది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజుకి ఇదేనండి రెసిపీ. ఎలా ఉందన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియోని ఇంకా లైక్ ఇవ్వకుండా ఉన్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ కూడా చేసేయండి. ఉంటాను మరి, రేపు మరో ముగ్గుతో మీ ముందుకు వచ్చేస్తాను. ఓకేనా? బాయ్ మరి.